సినీ ఇండస్ట్రీలో హీరోల భార్యల గురించి ఆడియన్స్కి చాలా తక్కువ విషయాలు తెలుస్తుంటాయి. కొంతమంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటంతో ఆడియన్స్ తెలుసుకుంటారు. కానీ కొంతమంది హీరోల భార్యలు సినీ పరిశ్రమతో ఎలాంటి సంబంధం లేకుండా ఉంటారు. ఇలా సౌత్లో చాలా మంది స్టార్ హీరోల భార్యలు అనేక వ్యాపారాల్లో రాణిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఆ స్టార్ హీరోల భార్యలెవరో చూద్దాం రండి. సౌత్ ఇండియాలో ఫేమస్ జంటల్లో రామ్ చరణ్, ఉపాసన కామినేని ఒకరు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన చిన్నప్పటి స్నేహితురాలైన ఉపాసనను ప్రేమించి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఉపాసన కామినేని అతిపెద్ద వ్యాపార కుటుంబానికి చెందిన అమ్మాయి. ఉపాసన వ్యాపార దిగ్గజం సి ప్రతాపరెడ్డి మనుమరాలు. దేశంలో అతిపెద్ద హాస్పిటల్స్లలో ఒకటైన అపోలో దాని డైరెక్టర్స్లలో ఒకరిగా ఉంటున్న ఉపాసన దీంతోపాటు ఎయిర్లైన్స్ బిజినెస్, your life అనే హెల్త్ మ్యాగజైన్, వెబ్సైట్ బాధ్యతలను నిర్వహిస్తూ ఉపాసన సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్గా కొనసాగుతోంది. ఇలా ఉపాసన సొంత నికర ఆస్తుల విలువ 1130 కోట్ల రూపాయల పైనే. దీన్ని బట్టి చూస్తుంటే రామ్ చరణ్ కంటే ఆయన భార్య ఉపాసనే ఎక్కువగా సంపాదిస్తోంది. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఈమె పిక్ ఏ బూ పేరిట హైదరాబాదులో ఒక స్టార్టప్ ఫోటో స్టూడియోను ప్రారంభించింది. ఈ స్టూడియో ప్రత్యేకత ఏంటంటే పేరెంట్స్ వారి పిల్లలతో గడిపిన అందమైన క్షణాలను మరింత అందంగా కెమెరాలో బంధించి స్వీట్ మెమరీస్గా వారికి అందిస్తుంది. స్నేహారెడ్డి తండ్రి రాజకీయ నాయకుడు. ఆయన స్థాపించిన సెయింట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డైరెక్టర్గా బాధ్యతలను నిర్వహిస్తూనే ఈ ఫోటో స్టూడియోను నిర్వహిస్తున్నారు. మహేష్ భార్య నమ్రతా శిరోద్కర్ మాజీ మిస్ ఇండియా. అనేక చిత్రాల్లో హీరోయిన్గా నటించి మహేష్ బాబుతో వంశీ సినిమాలో హీరోయిన్గా చేసింది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే మహేష్ బాబు నమ్రతతో ప్రేమలో పడి పెద్దలను ఒప్పించి 2005లో పెళ్లి చేసుకున్నారు. అయితే నమ్రత మహేష్ కమర్షియల్ బ్రాండింగ్ వ్యవహారాలను పర్యవేక్షించటంతో ఏఎంబీ సినిమాస్తో పాటు టెక్స్టైల్, ఫుడ్ బిజినెస్లో మహేష్ పెట్టుబడులను ఈమె పర్యవేక్షిస్తూ ఉన్నారు. రానా దగ్గుబాటి, మిహీకా బజాజ్ Tollywood ప్రముఖ జంటల్లో వీరు కూడా ఒకరు. ఈ జంట 2020లో ప్రేమించి, పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. మిహీకా పెద్ద బిజినెస్ ఫ్యామిలీ నుండి వచ్చారు. Famous jewellery brand Krishnalal jewellers owner కూతురు. ఇప్పుడు మిహీకా కూడా డ్యూడ్రాప్ డిజైనర్ స్టూడియోను స్థాపించి బిజినెస్ ఉమెన్గా ఉన్నారు. నేచురల్ స్టార్ నాని భార్య అంజని రాజమౌళి స్కూల్లో చేరిపోయారు. ప్రస్తుతం ఆర్కా మీడియాలో క్రియేటివ్ హెడ్గా పనిచేస్తున్నారు. అంజని బాహుబలి టైం నుంచి రాజమౌళి భార్య రమా రాజమౌళితో కలిసి ఆమె పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి ఎక్కువ సమయాన్ని కుటుంబానికే కేటాయిస్తుంటారు. అయితే కొంతకాలం నుంచి ఆమె ఓ ఎంటర్టైన్మెంట్ ఛానల్ను స్టార్ట్ చేయబోతున్నారనే టాక్ నడుస్తోంది. లక్ష్మీ ప్రణతి ప్రముఖ వ్యాపారవేత్త నార్నే శ్రీనివాసరావు కూతురు. ఆమె తల్లి ప్రముఖ రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు కోడలు కూడా. కామెడీతో పాటు రీసెంట్గా కాన్సెప్ట్ చిత్రాలలో నటిస్తూ తనదైన ఇమేజ్ సంపాదించుకున్న అల్లరి నరేష్. ఈయన భార్య గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. నరేష్ సతీమణి పేరు విరూప. ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ స్థాపించి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. వివిధ స్టార్టప్లలో ఇన్వెస్ట్ చేసిన ఈమె యంగ్ బిజినెస్ ఉమెన్గా పలు అవార్డ్స్ని అందుకున్నారు. హీరోలతో పాటు వివిధ క్యారెక్టర్ ఆర్టిస్టుల భార్యలు కూడా వ్యాపార రంగాల్లో రాణిస్తున్నారు. రాజీవ్ కనకాల భార్య సుమ యాంకరింగ్తో పాటు పలు వ్యాపారాలలో కోట్లల్లో సంపాదిస్తున్నారు. ఇక అందాల రాక్షసి హీరో రాహుల్ రవీంద్ర తన భార్య చిన్మయి తనకన్నా ఎక్కువగా ట్యాక్స్ కడుతుందని గతంలో బహిరంగంగానే ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇదండి హీరోల భార్యల సంపాదన గురించి. మరి మేము ఏ హీరోనైనా మర్చిపోయి ఉంటే మాకు కామెంట్ చేసేయండి.